ఇగో తీసుకో పప్పులు, పప్పులు తీసుకో, తీసుకో. <laughs> మా ధన్వికకు ఇంట్లో పప్పలు ఇస్తే ఎట్లా చేస్తుంది చూడండి. ధన్విక, ఇక పప్పలు, పప్పలమ్మ, పప్పలు. ఇక పేలాలు తీసి, పేలాలు ఇచ్చిన కదా. అయ్యయ్యో, అయ్యయ్యో, <laughs> పడిపోయినే, పడిపోయినే. అరే అరే. ఓ ఓం నాన్న. ధన్విక, పప్పలు నచ్చట్లేదా? ఓహో, ఏం చేస్తున్నావు ధన్విక? ఏ ధన్విక, ఓం చేస్తున్నావు? ఆకుతున్నావా? ఆకుతున్నావా? పప్పలు తింటున్నావా? పప్పలు తింటున్నావా? పప్పలు తింటున్నావా ధన్విక? ఓ ధన్విక, చిన్నారి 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 ధన్విక, చిట్టి చిటి ధన్విక, చిట్టి చిటి ధన్విక, చిన్నారి ధన్విక. ఓ <laughs> పడిపోయింది. ఓం చేస్తున్నాము, ఓం చేస్తున్నావు. పప్పలు తీకోవా? తీకోవా? ఓం చేస్తున్నావు. ఓహో, చెత్తబండి పాటిన పడుతుందా? పెట్టేసినాం మనం చెత్తబుట్టలు అక్కడ పెట్టేసినాం, నువ్వేం టెన్షన్ పడకు. మా ధన్వికను ఈ వీడియో 2025 మే 19న తీశాను.